N C R bulls నారా క్రాంతి చౌదరి గారు, చింతలపల్లి గ్రామం.
డ్రాలో ఐదవ జత అండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో NCR bulls నారా క్రాంతి చౌదరి గారండి, చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారి జత డ్రాలో ఐదవ జతగా మన ముందు కొనసాగుతున్నాయి. ఆ! ఆ! లైన్ పూర్తిగా టచ్ అవ్వాలా? మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి NCR bulls నారా క్రాంతి చౌదరి గారండి, చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఐదు సెకండ్లు మొదటి రౌండ్లో వెనుకంజలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో ఆరవ జత వారండి బిఆర్ బుల్స్ బండారి రమేష్ గారండి, సిద్ధాపురం గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారు కూడా డ్రాలో ఆరవ జతగా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ! రావాలా ప్రేక్షకుల నుండి ఈలలు కేకలు రావాలా?
ఎడమవైపు గిత్తండి, చివరి వరకు కూడా తోక దించదు. ఇది మంచి ప్రదర్శన ఇస్తుంది గిత్త.
ఆ! కేకా!
నా కొంచెం సైడ్ పోతావనా యాంకర్ నా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు.
అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులకు, భక్తాదులకు, ప్రతి ఒక్కరికి కూడా సిఆర్ఐ పంప్స్ వారి స్టాల్ వద్ద మజ్జిగ పంపిణీ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు.
B R bulls hi, thank you thank you అండి.
ప్రతి ఒక్కరు వెళ్ళి మజ్జిగ తాగవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ యొక్క సిఆర్ఐ పంప్స్ వారు కూడా మజ్జిగ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. అక్కడ స్టాల్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరూ స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రావాలా ప్రేక్షకుల నుండి ఈలలు కేకలు రావాలా?
బీవీఆర్ గారు హాయ్ అండి, thank you for coming live, thank you for comment. చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Please like like like. మీరు చూసే ముందు లైక్ చేసి చూడ చూడవలసిందిగా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. రావాలా ప్రేక్షకుల నుండి ఈలలు కేకలు రావాలా? ఆ తదుపరి డ్రాలో ఆరవ జత వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
శివ చైతన్య గారు హాయ్.
కొండ మీద రాముడు స్వామి ఆశీస్సులతో బిఆర్ బుల్స్ బండారి రమేష్ బండారి రమేష్ నాయుడు గారండి, సిద్ధాపురం గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
టోటల్ పదహైదు జతలు రావడం జరిగిందండి. ప్రస్తుతం ప్రదర్శనలో ఉన్నటువంటి జత ఐదవ నెంబర్ NCR bulls నారా క్రాంతి చౌదరి గారు. శివ
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. అదే విధముగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి యావత్ మంది రైతు సోదరులకు, ఎడ్ల యజమానులకు, భక్తాదులందరికీ కూడా దేవాలయం నందు అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క భోజన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆ! ఆ! కేకా కేకా కేకా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాలలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో NCR bulls నారా క్రాంతి చౌదరి గారండి, చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారి జత డ్రాలో ఐదవ జతగా మన ముందు కొనసాగుతున్నాయి. రావాలా ప్రేక్షకుల నుండి ఈలలు కేకలు రావాలా? ఆ తదుపరి డ్రాలో ఈ పూటకు చిట్ట చివరిపోతుంది. కొండ మీద రాముడు స్వామి ఆశీస్సులతో బిఆర్ బుల్స్ బండారు రమేష్ గారండి, సీతాపురం గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా రావాల. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా నలభై సెకండ్లు వెనకంజలోనే కొనసాగుతున్నాయి.
అనా అక్కడ ఎద్దులు ఎత్తుకునే ర్యాంపు దగ్గర కారు, ద్విచక్ర వాహనాలు ఉన్నాయంట. సైడ్ తీయాలా, వాళ్ళకు ఎద్దులు ఎత్తుకోవడానికి ఇబ్బందిగా ఉంది. అక్కడ ర్యాంపు దగ్గర ఉన్నటువంటి మోటార్ సైకిల్స్ అలాగే అక్కడ ఉన్నటువంటి కారు తొలగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆ!
డ్రాలో ఐదవ జతగా మన ముందు కొనసాగుతున్నాయి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో NCR bulls నారా క్రాంతి చౌదరి గారండి, చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారి జత మన ముందు కొనసాగుతున్నాయి. ఆ ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనకంజలోనే కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో ఈ పూటకు చివరి జత వారండి శ్రీ కొండమీద రాముడు స్వామి ఆశీస్సులతో బిఆర్ బుల్స్ బండారి రమేష్ గారండి, సిద్ధాపురం గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా బయలుదేరి రావాలండి. దయచేసి ఆలస్యం చేయరాదు. భోజన విరామం తర్వాత రెండు గంటల ముప్పై నిమిషాలకు డ్రాలో ఏడవ జత వారు మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. శ్రీ అశ్వత్థ నారాయణ స్వామి ఆశీస్సులతో P Nikhil Kumar and brothers Nandakishore గారు అండి, కల్లుమడి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు భోజన విరామం తర్వాత డ్రాలో ఏడవ జత వారు రెండు గంటల ముప్పై నిమిషాలకు మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి.
దేవుని కిరణ్ గారు హాయ్. మొత్తం పదహైదు జతలండి. ఇది ఐదవ నెంబర్. తొమ్మిది పదహైదు నెంబర్లు హెవీ కాంపిటీషన్.
అక్కడ ర్యాంపు దగ్గర ఉన్నటువంటి మోటార్ సైకిల్స్ కారు తొలగాలా? వారు ఎద్దులు ఎత్తుకుపోవడానికి అక్కడ కొద్దిగా ఇబ్బందిగా ఉంది. అక్కడ ఉన్నటువంటి ద్విచక్ర వాహనాలు కారు తొలగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తీసేయాలా లేదంటే పోలీసు వారు ప్లగ్గులు బిగేస్తారు చెప్తున్నా.
రావాల మరి ప్రేక్షకుల నుండి ఈలలు కేకలు రావాలా? కేకా కేకా. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఒక్క నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి రెండు నిమిషాల పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో NCR bulls నారా క్రాంతి చౌదరి గారండి, చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారి జత పోటీలో మన ముందు కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో ఈ పూటకి చిట్ట చివరి జత వారండి శ్రీ కొండమీద రాముడు స్వామి ఆశీస్సులతో బిఆర్ బుల్స్ బండారి రమేష్ గారండి, సీతాపురం గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ! ఆ! రావాలా ప్రేక్షకులండి, ఈలలు కేకలు రావాలా? కేక
టోటల్ పదహైదు జతలు బ్రో కిరణ్ గారు, పదహైదు జతలు.
కేక కేక. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా నిమిషం యాభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
మీకు సమయం ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి ఆ రంగులాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, మరి ఇటు చివరికి రావాలా, తిరిగి ఎనభై మూడు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉంది, మరి పోరాటం చేయాలా చివరి క్షణం వరకు.
తెలంగాణ రాలేదు బో కిరణ్ గారు. అలాగే సుధాకర్ గారు హాయ్ అండి, thank you thank you అండి లైవ్లోకి వచ్చినందుకు, అలాగే కామెంట్ చేసినందుకు.
కేకా
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తారని ఆశిస్తున్నాం.
మీకు సమయం ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే. అటు చివరికి వెళ్ళి తిరిగి ఆ రంగులాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఎనభై మూడు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చండి. అవకాశం ఉంది, మరి నారా క్రాంతి చౌదరి గారు పోరాటం చేయాలా?
Thank you అండి కిరణ్ గారు. ప్రస్తుతానికి ఫస్ట్లో వచ్చేసి కంబైన్డ్ వైఎస్ఆర్ కడప జిల్లా చంద్ర మండలం.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై. నా దయచేసి నీళ్లు బయట వేయాలన్నా కోట్లు వేయకూడదు. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే. ఈ రౌండ్లో రంగులాల దూరాన్ని లాగితే మూడో స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్లి తిరిగి ఎనభై మూడు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉందండి, మరి పోరాటం చేయాలా?
గణేష్ గారు హాయ్ అండి. మొత్తం పదహైదు జతలు రావడం జరిగింది.
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో ఆరవ జత వారండి శ్రీ కొండ మీద రాముడు స్వామి ఆశీస్సులతో బిఆర్ బోస్ బండారి రమేష్ గారండి, సిద్ధాపురం గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారు డ్రాలో ఆరవ జతగా ఈ పూటకు చిట్ట చివరి జత వారు మీరు కూడా సిద్ధంగా ఉండాల.
అటు చివరికి వెళ్ళి కర్ర తీసుకురానా. మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి ఎనభై మూడు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
బండ వెయిట్ తెలియదు బ్రో. విద్యా ఓబుల్ రెడ్డి గారు రూపవారిపల్లి అండ్ కంబైన్స్ మేడం వంశీ గారండి.
ఆ సమయం నలభై సెకండ్లు.
కంబైన్డ్ జతగా ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి వైఎస్ఆర్ కడప జిల్లా వారివి.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు. ఈ రౌండ్ లో ఎనభై మూడు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
ఆర్కే బుల్స్ రాలేదు బ్రో.
సమయం పది సెకండ్లు. సమయం ఐదు సెకండ్లు. సమయం పూర్తయినదండి. టేపు తీసుకురన్నా, ట్రాక్టర్ బండ పాయింటింగ్ లో పెట్టాలా. ఆ తదుపరి డ్రాలో ఆరవ జత వారండి శ్రీ కొండ మీద రాముడు స్వామి ఆశీస్సులతో బిఆర్ బుల్స్ బండారి రమేష్ గారండి, సిద్ధాపురం గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారు ఈ పూటకు చిట్ట చివరి జత వారండి. మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. టేపు తీసుకు
Thank you అండి. లైవ్ లేకి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you for watching Chakri bulls YouTube channel అండి. Next B R bulls, B R bulls అండి. సిద్ధరాంపురం గ్రామం, పెద్ద బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా. మొట్టమొదటిసారిగా న్యూ కేటగిరి విభాగంలో ప్రవేశించి మొట్టమొదటి పందెంగా బ.
డ్రాలో ఐదవ జతగా వచ్చి ప్రదర్శన ఇచ్చినటువంటి జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎన్సిఆర్ బుల్స్ నారా క్రాంతి చౌదరి గారండి, చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారి జత. వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల ఏడు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో ఆరవ జత వారండి శ్రీ కొండ మీద రాముడు స్వామి ఆశీస్సులతో బిఆర్ బుల్స్ బండారి రమేష్ గారండి, సిద్ధాపురం గ్రామం.